అందరికీ నమస్కారం. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో దాదాపు ఐదు మంది రాష్ట్ర మంత్రులు పర్యటించినా కూడా ఐదు రూపాయలు కూడా ఈ నియోజకవర్గానికి నిధులు కేటాయించినటువంటి పాపాన పోలేదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు, మంత్రులు అందరూ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్తున్నారే కానీ దానిని కార్యరూపం దాల్చలేదు. మీరు ఈరోజు వచ్చినారు, ఆర్భాటాలు చేస్తున్నారు, ఏ ఒక్క కార్యక్రమం కూడా రూపు దాల్చలేదు. మీరు అభివృద్ధి చేస్తామంటున్నారు కానీ మన ఏపీ ట్రాన్స్కో కార్యాలయం వద్ద మన రైతులు, ప్రజలు విపరీతంగా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతులకు సీనియారిటీ లేకుండా, అప్లికేషన్ లేకుండా ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులు, కన్వీనర్లు వాళ్ళు చెప్పినటువంటి రీతిలో ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం జరిగింది. సాక్షాత్తు కేవలం మా జగనన్న గారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి పథకాలు చేస్తున్నటువంటి రీతిలో ఆ కార్యాలయాలకు కావచ్చు, ఆ శంకుస్థాపనలు కావచ్చు, వాటికి కానీ రంగులు మమ్మేసి మీరు ఏదో పెద్దగా ప్రగల్భాలు పడుతున్నారే కానీ నిజంగా ఈ మడకశిరలో అభివృద్ధి అనేది ఎక్కడా కనబడటం లేదు. ఏ రోజు కూడా దాదాపు పదకొండు నెలలు మీ అధికారం చేపట్టినా కూడా ఇంతవరకు పేదలకు కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ, రైతులకు ఏ ఒక్క మంచిది జరగటం లేదు. దీనికి ఉదాహరణ, ఇంతవరకు ఒక్క పథకం కూడా ఆచరణలో సాధ్యం కాదు. ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పుడు సీజన్ మూమెంట్ ప్రారంభమైనది, రైతులు వర్షాకాలం పడుతుంది, వేరుశనగ విత్తనాలు తీసుకోవాలా. ఎక్కడ ఎక్కడ చూసినా మన రైతులకు రైతు భరోసా ఇవ్వడం లేదు అంటున్నారు. మీరు కొత్తగా అన్నదాత సుఖీభవ అంటున్నారు. ఇప్పటికే రైతులు వేరుశనగలో నిమగ్నమైనారు. ఇంతవరకు ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ అనే పదానికి నాంది పలికినారు. దయచేసి వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు దశల వారీగా మీరు నెరవేర్చకుంటే మా జగనన్న గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలమైన పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. ఎంతటి దానికైనా మన జగనన్న గారి హయాంలో బైపాస్ కెనాల్ దానికోసం రెండు వందల పద్నాలుగు కోట్లు ఆ రోజే నిధులు రావడం తీసుకుని రావడం జరిగింది. దానిని ఈరోజు కొత్తగా మేము చేస్తున్నాము, మేము కొత్తగా తీసుకుని వచ్చినాము అని అంటున్నారు.
టెండర్ కూడా అయిపోయింది ఆవిడ.
టెండర్ కూడా దీనికి టెండర్లు కూడా అయిపోయినాయి, పనులు కూడా ప్రారంభించే సందర్భం వచ్చింది. అయినా కొత్తగా ఈరోజు అయినారు. మీరు అంటున్నారు సీసీ రోడ్లు శాంక్షన్ చేసినామని. దాదాపు మన జగనన్న గారి హయాంలో ఒక్కొక్క నియోజకవర్గానికి కోటి రూపాయలు ఆ రోజే నిధులు తీసుకొని రావడం జరిగింది. అక్కడక్కడ కొన్ని పనులు కూడా ప్రారంభించడం జరిగింది. మిగిలినటువంటి పనులకి మీరు ఈరోజు మీ యొక్క నాయకులకి చెప్పి మేము శాంక్షన్ చేసినాము, మేము ఈ అభివృద్ధి పథంలో నడుస్తున్నామని అంటున్నారు. ఇది యావత్ రాష్ట్రానికే ఇదంతా ప్రజలకు తెలుసు. ఎవరి హయాంలో నిధులు వచ్చినాయి, ఎవరి హయాంలో సంక్షేమం అభివృద్ధి సాధ్యమైంది అనేది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ఈ అన్ని చెరువులకు నీరు తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. అప్పుడు మిమ్మల్ని అందరూ రాష్ట్ర ప్రజలందరూ అభినందిస్తారు. అంతేకాని ఉత్తుత్తి మాటలు చెప్పి ఏదో వచ్చి ఇక్కడ ప్రోగ్రాం చేసి ఏదో మేము సాధించినాము, మేము అభివృద్ధి చేస్తున్నాము, అది ఇది చేస్తున్నాము అని ప్రగల్భాలు పలకద్దండి. ప్రజలందరికీ తెలుసు ఎవరి యొక్క హయాంలో అభివృద్ధి జరిగింది, ఈరోజు అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడుతుంది అనేది మొత్తం అంతా ఆలోచన చేసినారు.
tdp tdp ప్రభుత్వం అధికారానికి వచ్చి పదకొండు నెలలు పూర్తి చేసుకుని పన్నెండవ నెలలో అడుగు పెడతా ఉంది. ఇప్పటి వరకు బీసీలకు నానా రకాలైన హామీ ఇచ్చారు. కానీ ఆ హామీలు ఏవీ నెరవేర్చకపోగా ఒక ప్రోగ్రాంని పెట్టారు, కుట్టు మిషన్ పంపకము, తర్వాత ట్రైనింగ్ అని. ఆ కుట్టు మిషన్లలో బహిరంగంగా కుట్టు ఆ ప్రోగ్రాంలో బహిరంగంగా దోపిడీకి పాల్పడుతున్న పాల్పడడానికి ప్రభుత్వము స్కెచ్ సిద్ధం చేసింది. దాదాపు బీసీ మహిళలకు లక్ష మంది మహిళలకు కుట్టు మిషన్లు పంపడము, తర్వాత ట్రైనింగ్ ఇవ్వడం కార్యక్రమం చేపట్టింది. మొత్తం రెండు వందల ముప్పై కోట్లని ప్రభుత్వం శాంక్షన్ చేశారు గత జనవరి నెలలో.
అదేవిధంగా కేవలము కుట్టు మిషన్ కోసం నాలుగు వేల మూడు వందలు ఖర్చు పెట్టి మహిళలకు మూడు వేలు ఇచ్చి ఇరవై మూడు వేలలో ఏడు వందల మూడు వందల ఏడు వేల మూడు వందలు మాత్రము ఖర్చు పెట్టి మిగతా పద పదహారు వేల ఏడు వందలని స్వాహా చేస్తున్నారు. టెండర్ ఇచ్చి అది కూడా ఎల్ టూ ఎల్ త్రీ వచ్చిన వాడికి మొత్తం తొంభై శాతం కాంట్రాక్ట్ని కట్టబెట్టారు. ఎల్ వన్ వచ్చిన వాడికి కేవలం వాటితో మాట్లాడి ఐదు వేల కుట్టు మిషన్లు మాత్రమే అతనికి ఇవ్వడం జరిగింది. ఓ ఈ విధంగా బహిరంగ దోపిడీకి పాల్పడుతున్నారు గౌరవ పాల్పడుతున్నారు. ఇందులో ముఖ్య పాత్రధారులు మన బీసీ మంత్రి భర్త, తర్వాత అధికారులు, ప్రభుత్వ పెద్దలు కూడా ఉన్నారు. ఇదే విధంగా Kamma corporation, Kapu corporation, Aryavysya corporation, Kshatriya corporation దాదాపు ఐదు కార్పొరేషన్లు మళ్ళీ టెండర్ను రెడీ చేస్తున్నారు. దానికి నూట పదహైదు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది, చేస్తున్నారు. దాంట్లో ఎనభై ఒక్క వేలు కోట్లని స్వాహా చేయడానికి రెడీ స్కీమ్ని సిద్ధంగా ఉంచారు. మొత్తము ఈ రెండు స్కీముల ద్వారా రెండు వందల నలభై ఐదు కోట్లను స్కామ్ చేస్తున్న ప్రభుత్వము ఇది తీవ్రంగా నిరసిస్తున్నాము. బీసీల పేరు చెప్పుకొని, మహిళల పేరు చెప్పుకొని దోపిడికి దోపిడికి మార్గము సుగం చేసుకుంటున్నారు. దీని మీద ఉధృతమైన పోరాటం చేస్తామని చెప్పి మన వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఇది సరి చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో దాదాపు ఐదు మంది రాష్ట్ర మంత్రులు పర్యటించినా కూడా ఐదు రూపాయలు కూడా ఈ నియోజకవర్గానికి నిధులు కేటాయించిన.
మళ్ళీ.